హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారా, చాలా నేను చాలా సంతోషంగా ఉన్న వీడియో అండి. ఎందుకంటే ఫస్ట్ టైం మన గార్డెన్లో పండించడం నేనైతే ఈ సంవత్సరం ప్రాక్టికల్ చేశాను. చాలా బాగా నేను సక్సెస్ అయ్యాను. అది మీతో చూపించాలనుకుంటున్నాను. మన వీడియో చూసారు కదా, క్యారెట్ క్యారెట్ అయితే నేను ఫెయిల్యూర్ అనే అనుకుంటున్నాను. నేను ఫెయిల్యూరా సక్సెస్ మీరే చెప్పండి అని అడిగాను కదా. అలాగే ఈరోజు ఏంటి నా ఆనందానికి కారణం, ఏంటి ఆ కొత్త వెరైటీ ఎప్పుడు పండించని, నేను ఆరేళ్ళుగా పండించలేని వెరైటీ ఈ సంవత్సరం పండించాను అంటే అది ఈరోజు వీడియో అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందరం చాలా చాలా బాగుంటాయి. ఇంకా అసలు ఆ వాతావరణం అవంతా కూడా చాలా మంచి పాజిటివ్ ఎనర్జీతో మంచిగా మనం ముందుకెళ్ళొచ్చు. కాబట్టి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. అయితే ఈరోజు వీడియో మిమ్మల్ని ఊరించడం అయితే నాకు ఎక్కువసేపు ఊరించడం, బోర్ కొట్టించడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. గబగబా చెప్పేయాలి మీతో నా ఆనందాలు అన్నీ కూడాను. అయితే ఈరోజు వీడియో nul కోల్ దుంపల గురించి అండి. nul కోల్ దుంప అంటారు, దుంప అంటే ఎందుకంటారో తెలీదు, దాన్ని nul కోల్ దుంప అంటారు. ఏజెన్సీలు ఎక్కువ పండుతుంటాయండి అవైతే మాత్రం, దానికి కూల్ అట్మాస్ఫియర్ అయితే ఉండాలి. అయితే ఈరోజు నేను క్యాబేజీ, కాలీఫ్లవర్, నూలుకోలు ఇవన్నీ కూడా సీడ్స్ నాకు నవంబర్లో ఆర్గానిక్ మేళా జరిగింది కదా, నవంబర్ డిసెంబర్ మధ్యలో ఇప్పుడు ఆర్గానిక్ మేళా జరిగింది కదా, అప్పుడైతే నేను కొనుక్కున్నాను. చక్కగా చిన్న చిన్న ప్యాకెట్ థర్టీ రూపీస్ అలాగా కొనుక్కున్నాను. హ్యాపీగా అవైతే వచ్చి నారు పోసాను, మంచిగా జర్మినేషన్ అయినాయి. ఆ నారు తీసుకొచ్చి అన్నిట్లో కూడా నేను ఎక్కడ ఎలాగ పాతుకున్నాను అది కూడా మీకు చూపించాను. అయితే ఇప్పుడు మీకు చూపించబోతుంది nul కోల్ దుంపలు హార్వెస్ట్, అది చూద్దాం రండి. నేనైతే ఇదిగోండి ఈ టబ్బులో పెట్టాను అనమాట. ఈ టబ్బు చూసారా, ఈ టబ్బులో పెట్టాను. చాలా తక్కువ కాలంలోనే వచ్చేసిందండి. ఇది కోలర్ టబ్బు అండి, ఇది కొంచెం ఇది కోలర్ టబ్బు. ఈ కోలర్ టబ్బులో మంచిగా చక్కగా ఇలాంటి విశాలమైన ప్రదేశంలో ఇలాంటివి పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేనైతే ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇది సీడ్ ద్వారాగా పెంచుకున్నదేనండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, అమ్మయ్య ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి కొన్ని చిన్న వచ్చాయి, కొన్ని పెద్ద వచ్చాయి. ఇదిగోండి, నేను అసలు ముందు నేను కాలీఫ్లవర్ అనుకున్నా, చూసారు ఇది కాలీఫ్లవర్ ఫ్యామిలీ అనండి, క్యాబేజీ కాలీఫ్లవరు ఫ్యామిలీ అనండి ఇది. చక్కగాను ఆకులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, చక్కగా దుంపలు కూడా వాడుకోవచ్చు. రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది ఇది. ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతుంది ఇది. దీనికైతే మాత్రం నేను చెప్పాను కదండి, చక్క సీడ్ సీడ్ తీసుకొచ్చాను, నారు పోసాను, పెట్టాను. సాయిల్ మిక్స్ వచ్చేసి యూనివర్సల్ సాయిల్ మిక్సే, ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ గత్తము, మన వేపపిండి. కొంచెం మట్టిలో జిగురు ఉంది అనుకుంటే ఇసుక కూడా వేస్తాం కదా, జిగురు లేదు ఇసుకలాగే ఉంది అనుకుంటే ఇంకేసీ అక్కర్లేదు. దీనికి వాటరింగ్ విషయానికి వచ్చేసరికి కొంచెం డైలీ వాటరింగ్ అయితే ఇచ్చాను నేనైతే మాత్రం. అలాగే కంటైనర్ అయితే మాత్రం కొంచెం ఫ్రీగా విశాలంగా, అంటే ఆకులు ఇలా విరబూస్తూ వస్తాయి కదా, క్యాబేజీ, కాలీఫ్లవర్, నూలుకోలు ఇవన్నీ కూడా ఇలా పెరుగుతుంది అనమాట. అందుకు కొంచెం వెడల్పుగా ఉండే దాంట్లో పెట్టుకోవాలి. ఇలా చిన్న దాంట్లో పెట్టామంటే ఒక్కొక్క మొక్క పెట్టుకోవాలి, అప్పుడు మంచిగా జర్మినేషన్ అవుతుంది. దీనికి బాగా బలం కూడా ఎక్కువ అవసరం అండి వీటికి. మామూలు సెన్సిటివ్ అయితే కాదు, రఫ్గానే పెరుగుతుంది, కానీ బలం కూడా చాలా అవసరం అనమాట. అందుకని అయితే ఎప్పటికప్పుడు నేను జీవామృతము, లిక్విడ్స్ అని నాకు నా వీడియోలు మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికైతే చక్కగా జీరో బడ్జెట్లో హ్యాపీగా మనం చేసుకున్నాం. ఇంకా నేను కొన్నదంతా కూడా థర్టీ రూపీస్ ప్యాకెట్ మాత్రమే.
అలాగే నేను ఇంట్లో మా ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ వాడుతున్న సాయిల్ మిక్స్ చేసేసుకుంటూ ఇలా మంచిగా పెట్టుకున్నాము. చక్కగా ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాం. ఈరోజు వీడియో నూలుకోలు అండి. అసలు ఈ నూలుకోలు ఏంటంటే మాకైతే విజయనగరంలో దొరకదండి, పెద్దగా రావు, ఎప్పుడోసారి వస్తుంటాయి అన్నమాట, కష్టం. అయితే ఏజెన్సీలు ఎక్కువ చూస్తుంటాను నేను మాత్రం. అరకు అటు వెళ్ళిన మాత్రం బస్తాలు బస్తాలు తెచ్చేసి చాలా బాగా అక్కడ అమ్ముతూ ఉంటారు. అది చూస్తే ఎంత ఆనందం వేస్తూ ఉంటుందో. అప్పుడు ఒకసారి కొనుక్కొని అయితే మాత్రం తిన్నాం, కానీ మన గార్డెన్లో పండించి ఈరోజు పండించడం ఒక రకమైన ఆనందం, వాటిని హార్వెస్ట్ చేయడం మీ ముందు ఉంచడం ఒక ఆనందం, దాన్ని ఈరోజు నేను ఇంట్లో వాళ్ళకి వండి పెట్టడం ఇంకొక రకమైన ఆనందం. ఇది కదండి మన జీవిత ఆనందాలు ఇది. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, మేము అయితే ఊరించి తలుచుకోలేదు. అందులో ఈ నూలుకోలు దుంప చాలా ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. నేనైతే సెర్చ్ చేసిన అసలు నూలుకోలు ఎక్కువ తినొచ్చా తినకూడదా అంటే, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏ తినొచ్చు ఏ తినకూడదు అని కూడా మనం ఆలోచిస్తాం కదా. దానిలో ఏంటంటే మోకాళ్ళ నొప్పులకు మంచిదని ఒక వీడియో చూశానండి. అలాగే నెక్స్ట్ ఇందులో చాలా పోషకాలు. ఇది ఒక దుంప జాతి, కానీ భూమిలో పుట్టదు, పైకే వస్తుంది. మామూలుగా మన దుంపలన్నీ కూడా భూమిలోనే ఉంటాయి. ఏ దుంప మన ఈ దుంపలన్నీ చామ దుంప, కంద దుంప, మనం ఒక క్యారెట్ దుంప, బీట్రూట్ దుంప, నెక్స్ట్ మనకి యారో రూట్ దుంప, ఇలా దుంప రకాలు చాలా ఉన్నాయి కదా. పెండలం దుంప, కూర పెండలము, ఎన్ని ఉన్నాయండి బాబు మనకు దుంప జాతులు మన భూమిలో పెరిగి మన భారతీయ సంపద తలుచుకుంటే ఆహార సంపద చాలా అసలు ఎక్కువ అనమాట. అసలు అవన్నీ కూడా మనం పండించిందంటే అసలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. అయితే దీని హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయని నేనైతే విన్నానండి. మీరు కూడా ఒకసారి సెర్చ్ చేయండి, మీరు ఎప్పుడైనా తిన్నారా లేకపోతే తింటూ చాలామంది ఎందుకంటే వీడియో విజయనగరం వాళ్ళకి అది అందరూ చూస్తూ ఉంటారు కదా, మీరు కంపల్సరీగా తినే ఉంటారు. మీ ఎక్స్పీరియన్స్ నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఇది దుంప జాతి బంగాళదుంపలాగా ఫ్రై అయితే నేను చేసేద్దాం అనుకుంటున్నాను. ఫ్రై అంటే మరీ ఎక్కువ డీప్ ఫ్రైలు తినకూడదండి, మగ్గబెట్టుకోవడం, టమాటో వేసి అలా మగ్గబెట్టుకొని నేను దాన్ని ఫ్రై లాగా నేను ఎంజాయ్ చేస్తాను అనమాట. కొబ్బరి కూర అవన్నీ చక్కగా మంచిగా చేసుకుని చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. ఇంతకుముందు తిన్నానండి అని చెప్పాను కదా. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ పెద్దదే చేద్దాం. అబ్బా, దీన్ని ఫస్ట్ మన గార్డెన్లో హార్వెస్ట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. భూమిలోకి ఈ విధంగా ఉందండి, దుంపంతా పైనే ఉంది. అంటే మనకి క్యాబేజీ బుట్ట పైకే ఉంటుంది కదా, అలా ఉందన్నమాట కాలీఫ్లవర్ క్యాబేజీ బుట్ట. నేను దుంప అంటే భూమిలో వస్తాయేమో, కానీ మార్కెట్లో నా తెల్లగా నీట్గా చక్కగా ఉన్నాయి, కడిగి తీసుకొస్తారేమో అనుకున్నాను, కానీ కాదండి. ఇదిగోండి నూలుకోలు దుంప, ఎంత ఆనందంగా ఉందో ఇది హార్వెస్ట్ చేయడం. ఇది వెరైటీ చూసారా, క్యాబేజీకి చుట్టూ వస్తాయి, దీనికి మధ్య మధ్యలో దుంపకు మధ్య మధ్యలో కూడా వచ్చిందండి చూడండి. ఇది చుట్టూరు వస్తుంది, చుట్టూరు వస్తుంది క్యాబేజీకి కాలీఫ్లవర్కి. ఇది దుంప మధ్యలో కూడా ఇలా వస్తుంది అనమాట. అటు ఏదో కొమ్ముల్లాగా మధ్యలో కూడా వస్తుంది. ఉండండి ఇంక మొత్తం అన్నీ హార్వెస్ట్ చేసేద్దాం. చిన్నవి కూడా తీసేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా టైం అయిపోయింది, వింటర్ అయిపోయింది కదా, ఇంక పెద్దగా పెరగవండి ఇవి. మీ గార్డెన్లో ఉన్నట్టయితే మాత్రం మీరు హార్వెస్ట్ చేసేయడం మంచిది. ఇంక ఎక్కువగా ఉన్నా కూడా ఇంక ఇవి చలికాలం పంట కాబట్టి ఈ ఎండలకి పెద్దగా పెరగదండి.
ఇలా అంటే వచ్చేస్తున్నాయి, ఎందుకంటే అంత లూజ్గా నేను సాయిల్ మిక్స్ చేసుకున్నాను. ఈ ఆకులు కూడా చక్కగా మనం రోటి పచ్చడి చేసుకోవచ్చు, లేత ఆకులు అయితే కర్రీ చేసుకోవచ్చు, కొంచెం ముదిరిని అనుకుంటే రసంలో వేసుకోవచ్చు, పప్పులో కూడా వేయొచ్చండి ఈ ఆకులు. మీరు ఎప్పుడైనా సరే కాలీఫ్లవర్ క్యాబేజీ ఆకులు క్యాబేజీ ఆకులు ఇవి ఒకసారి మీరు పప్పులో ఎప్పుడైనా వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం పప్పు, తెలుసు మనకు అది రసాయనాలతో పండించిన వ్యవసాయం అని. కానీ ఇటువంటివన్నీ పప్పులో కంపల్సరీగా మనం ఆర్గానిక్ యాడ్ చేసుకోవడం వల్ల కొంత మన కెమికల్ తగ్గించిన వాళ్ళం అవుతాము. అప్పుడు పప్పు క్వాంటిటీ తగ్గుతుంది కదండి. ఆకుకూర వేసేసరికి కొంచెం పప్పు తగ్గిస్తాం, డైరెక్ట్గా పప్పు అంటే ఎక్కువ వేస్తాం, అంటే అందరికీ సరిపోవాలని అనేసి. ఆకుకూర వేసేసరికి కొంచెం తగ్గిస్తాం కదా, అది నా ఉద్దేశం అనమాట. ఇది కూడా ఇంకా చిన్న దుంప అయినా కూడా తీసేస్తున్నాను, ఇంకా పెరగవని చెప్తున్నాను కదండి. ఇంకా మరి అయితే ఈ ఒక్క టబ్బులోని ఈ నాలుగే కాదండి, ఇంకా ఉన్నాయి రండి. అక్కడ క్యాబేజీ పెద్దది ఉంది కదా, రండి చూద్దరు కానీ. ఇంకోటి కూడా ఉంది, నేను ఇది క్యాబేజీ అనుకొని పెట్టేశాను నేను, కానీ అది అది కూడా నూలుకోలే. చూశారు కదండి, ఇదిగోండి కొంచెం దగ్గరగానే ఉంటుంది, క్యాబేజీకి కాలీఫ్లవర్కి దగ్గరగానే ఉంటుంది ఇది. క్యాబేజీ ఇది ఒకేలాగా ఉంటుంది అన్నాను కదండి. ఇదిగోండి, ఇది చూస్తే నూలుకోలు దుంపలు, ఇది చూస్తే క్యాబేజీ. ఇది చూస్తే ఇంకా రాలేదండి, ఇంకా పైకి ఇంకా రాలేదు. అసలు ఎప్పుడు వస్తుంది ఏంటో, అసలు సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. నాకైతే చాలా తొందరగా ఉంది. అసలు ఇంకా ఫ్లవరింగ్ వస్తుందా రాదా ఏంటో చెప్పండి. ఆకులు మాత్రం పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుందంటే అసలు చూడండి ఎంత బాగుందో. పెట్టిందేమో ఈ ఈ టబ్బులో, నేను హాఫ్ డ్రమ్ టబ్బులో ఈ విధంగా భలే పెద్ద ఫ్లవర్ లాగా పెరిగిందండి. చూసారా ఎంత బాగుందో. అయితే ఇందులో కూడా ఒక నూలుకోలు దుంప ఉంది, హార్వెస్ట్ చేద్దాం. ఆ క్యాబేజీ నాకు హెడ్ ఇంకా రెడీ అవుతుందా లేదో కూడా నాకు ఒకసారి కామెంట్ చెయ్యండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇంకెక్కడా లేవు, ఇది ఒక్కటే ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంక లేవనుకుంటేనే ఇంకోటి ఉంది ఇక్కడ. నాకు ఇంకా పండగే. ఆకులు కూడా మంచిగా ఒకరోజు పప్పు చేసుకోవచ్చు, ఒకరోజు రోటి పచ్చడి చేయొచ్చు, దుంపలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా ఇంకా ఈ టబ్లో కూడా ఉన్నాయి. ఇది చక్కగా థర్మాకోల్ బాక్స్లోనైతే పెట్టాను. ఇందులో ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. టమాటో ఉంది చక్కగాను, టమాటా ఉంది, క్యారెట్ ఉంది, ఈ నూలుకోలు కూడా ఉంది. తీసేస్తున్నాను ఈ నూలుకోలు. ఇప్పుడు వాటికి మంచిగా ఫ్రీగా గాలి తగులుద్ది. చూసారా ముద్దు భలేగా ఉన్నాయి. అలాగే నూలుకోలుతోని మనం ఫ్రై బంగాళదుంపలాగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. కుర్మా అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. కుర్మా అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనం కొంచెం మన మన గార్డెన్లో ఉన్న బిర్యానీ ఆకు అది ఉంది కదండి, ఆల్ స్పైసెస్, అది వేసి కుర్మా చేసుకుంటే చపాతీకి ముద్ద కూరకి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంకెక్కడెక్కడ ప్లేస్ ఉంటే అలా ఒక్కొక్కటి పెట్టేస్తూ ఉంటాను కదా. ఇంకొకటి ఇక్కడ ఉంది రండి.
బా చాలా బరువుగా ఉందండి, పట్టుకోలేకపోతున్నా. ఇదిగోండి ఈ టబ్బులో ఒకటి పెట్టాను. ఇక్కడ క్యాబేజీలు అన్నీ కూడా ఈ టబ్బులో పెట్టాను. ఇది క్యాబేజీ, ఇంకా ఇది కూడా హెడ్ తయారవ్వలేదండి, రాలేదు, క్యాబేజ్ తయారవ్వలేదు. వస్తుందో రాదో కొంచెం ఒకసారి చెప్పరా. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక వస్తుందా రాదా, ఎంతో సరదాగా పెట్టాము అని అనేసి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందనమాట, చూసారా, ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా తీసేస్తాను. ఓకే అండి, మొత్తం ఎన్ని వచ్చాయి, ఎన్ని దుంపలు వచ్చాయో ఏంటో చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు చకచక ఎన్ని దుంపలు వచ్చాయి, ఆకులు దుంపలు అన్నీ కూడా సపరేట్ చేద్దాం. దీనికి ఈ విధంగా ఉంటుంది అనమాట. కింద తోకలాగా ఉంది, పైకి ఇలా బల్బులా వచ్చి పైన ఆకులు వచ్చి చాలా విచిత్రంగా అందంగా చాలా చిత్రంగా చాలా చాలా బాగుందండి. చెప్పాను కదండి, ఫస్ట్ టైం మనం ఈ పంట పండించడం వల్ల చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఎప్పుడో రైతులు ఇవి పండిస్తే మార్కెట్లో చూడడం తప్ప మన గార్డెన్లో చూడడం అయితే మాత్రం ఈ ఎంత ఆనందం అండి ఇవన్నీ కూడాను. అసలు ఈ ఆనందం కోసం అసలు ఎంతైనా సరే కష్టపడాలనిపిస్తుంది. ఆ ఆనందం ఉంటుంది కాబట్టి కష్టపడినా కష్టంలాగా అనిపించదు అనమాట. కాబట్టి గార్డెనింగ్ చేయడం అయితే కష్టం అనుకోవద్దు, ఇష్టంగా మార్చుకుంటే ఎంత కష్టమైనా సరే మనకి అది ఎక్సర్సైజ్గా బాడీకి ఉపయోగపడుతుంది. అయితే ఇవన్నీ కూడాను సపరేట్ చేసేద్దాము. అసలు ముందు చూద్దాం ఉండండి ఎన్ని వచ్చాయి, ఎంత బాగున్నాయి చూడండి. పెద్ద పెద్ద ఆకులతో చిన్న చిన్న దుంపలైనా కూడా చాలా బాగుంది. చిన్న పెద్ద అన్నీ కలిపి వచ్చాయండి. అన్నీ కలిపి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది అన్నీ వచ్చాయండి. పది దుంపలు వచ్చినాయి చక్కగాను. నేను పది మొక్కలు పెట్టాను, పది చిన్న ప్యాకెట్లో పది గింజలే ఉన్నాయి. పది మొక్కలు పెట్టాను, పది వచ్చాయన్నమాట. చాలా సంతోషం. అయితే నేను ఏం చేస్తానంటే దుంపలు వేరేగా ఆకులు వేరేగా తీసుకోవడం చూపిద్దాం మీకు అనేసి. ఎందుకంటే దుంపలు ఎన్నో వచ్చాయి, మన మెయిన్ దుంపలు వాడతారు, ఆకులు వాడరండి. తర్వాత ఇదేంటంటే రాడిష్ ముల్లంగి ఒకటి, కాలీఫ్లవర్ ఒకటి, క్యాబేజీ ఒకటి, ఆకులు వాటర్. ఎందుకంటే బయట వాడుకోవడం మంచిదేనండి, ఎందుకంటే అంతా స్ప్రేలు పడిపోతాయి కదా దాని మీద, కెమికల్స్ రసాయనాలు వాడతారు కాబట్టి వాడుకోవడం మంచిదే. కానీ మనం పండించుకునేవి మాత్రం కంపల్సరీగా చక్కగా వాడుకోవచ్చండి, అస్సలు వేస్ట్ చేయొద్దు. నా మనవి అయితే మాత్రం. అసలు ఆకులు కూడా చాలా ఆకుకూరలా ఉన్న పోషకాలన్నీ కూడా వీటిలో మనకు ఉంటుంది, ఇంకా మంచిగా ఎక్కువగానే ఉంటాయి. చూసారు కదా ఎంత ఆకుకూర వచ్చిందో, ఎంత ఆకుకూర వచ్చింది. చక్కగా రకరకాల రెసిపీస్తో మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ ఆకుకూరని. అలాగే దుంపలు కూడా ఇన్ని వచ్చాయన్నమాట. లెక్క పెడదామని ఎన్ని వచ్చాయనేసి చూస్తే పదో పదకొండు వచ్చాయండి. చిన్న పెద్ద అంతా కలిపి దగ్గర దగ్గర కేజీకి వచ్చాయండి దుంపలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుని నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.